అందరికీ నమస్కారం. నిన్న బైర్నపాడులో జరిగినటువంటి ఒక చిన్న సంఘటన ఒకసారి గమనించండి మిత్రులారా. ఈ పోలీసు వాళ్ళు రోడ్డు ప్రమాదాలు జరిగి చనిపోతే తప్ప జాగ్రత్తలు తీసుకోరా, లేకపోతే బ్రతికున్న మనుషులకి ఆపదలు రాకుండా చూస్తారా అని చెప్పేసి ఈరోజు నేను ప్రశ్నిస్తున్నాను. ఈ ఎన్ఐహెచ్ వాళ్ళు బైర్నపాడులో ఇరువైపులా ఫుట్ రెస్ట్లు కట్టారు. అది ఎవరి కోసం కట్టారు? అది ఎంతవరకు ఆడ ప్రజలకి భద్రత, ఆ రోడ్డు ప్రమాదాలు జరగకుండా ఉంటాయని చెప్పేసి గమనించినట్లయితే మధ్య మధ్యలో ఆ గ్యాపులు ఉంచుకుంటూ ఈ గ్యాపులు ఉంచుకుంటూ ఆ గ్యాపులలోంచి ఆ మూగజీవాలు ఆ రోడ్డు మీదకి రావడం మనము ఈ విజువల్లో చూస్తున్నాం. దీనికి కాదా ఈ ప్రమాదాలు జరిగేదని చెప్పేసి నేను ప్రశ్నిస్తున్నాను. అంటే మనుషులు చచ్చిపోతే తప్ప ఇక భద్రత జాగ్రత్తలు తీసుకోరా? ఇప్పుడు ఈ బైర్నపాడులో సుమారుగా నాలుగైదు చోట్ల ఐదు చోట్ల ఆ బార్కెట్ లేకుండా చూసాం మనం. రాత్రి నాకు ఆ బార్కెట్లోంచి ఒక పశువు మా స్కూటీ మీదకి ఎగిరిపడి మేము రోడ్డు ప్రమాదానికి గురైనాం. నా మిత్రుడికి ఒకరికి క్లావికల్ బోన్ ఫ్రాక్చర్ అయింది, నాకు యాంకిల్ బోన్ ఫ్రాక్చర్ అయింది.
నిన్న చూసా, నిన్న జరిగిందా ఈ రోజు?
మరి ఈ ప్రమాదానికి గల ఈ కారణము ఒకసారి గమనించే గమనించినట్లయితే ఇది కేవలం ఎన్ఐహెచ్ వాళ్ళు, ఎన్హెచ్పై వాళ్ళు వాళ్ళ తప్పిదమేనని చెప్పేసి నేను సూటిగా చెప్తున్నాను. మొన్న పాల్వాయి గేట్లో జరిగిన సంఘటన ఎంత ఘోరాతి ఘోరం. ఒక ఇద్దరు యువకులు చనిపోవడం అనేది ఎంత దుర్మార్గం. మనకి కాలం అనుకూలించక విధి మన నుదుటి రాతను తీసేసి మనల్ని చంపేసేది ఒక విధమైతే, ఇలాంటి కొన్ని కొన్ని మానవ తప్పిదాల వల్ల జరుగుతున్నటువంటి ప్రమాదాలని అరికట్టాలని చెప్పేసి ప్రభుత్వం వెంటనే ఈ కాంట్రాక్టర్ ఎవరైతే ఉన్నారో, ఈ ప్రమాదాలు తరచూ జరుగుతూ ఉన్నాయి, ఈ ప్రమాదాల గల కారణాలు ఏంటో ప్రత్యేకమైనటువంటి కమిటీ వేసి ఈ ప్రమాదాలను నివారించాలని చెప్పేసి, ఇంకా ఇంకెంతమంది మళ్ళీ ఇట్లా ప్రమాదాలకు గురి కాకుండా దీన్ని అడ్డుకట్ట వేయాలని చెప్పేసి సవినయంగా తెలియపరుచుకుంటున్నాను.
జేసీబీ నిన్న చూసా, నిన్న జరిగిందా ఈ రోజు?
ఒకసారి గమనించినట్లయితే ఆ ఎన్హెచ్ ఎన్హెచ్ ఫైవ్ వాళ్ళు వీధి లైట్లు కూడా ఎలగని పరిస్థితి మనం చూస్తున్నాం. ఆ వీధి లైట్లని ఒకటి కూడా ఎలగని పరిస్థితి ఒకసారి మీకు విజువల్లో కూడా చూపిస్తున్నాను. అంటే పూర్తి స్థాయిలో భద్రతా ప్రమాణాలు పాటించకుండా మళ్ళీ టోల్ గేట్లు పెట్టేసి డబ్బులు వసూలు చేసుకోవడం ఇది దుర్మార్గమైన చర్య అని చెప్పేసి నేను ప్రశ్నిస్తున్నాను. ఈ ఎన్హెచ్పై వాళ్ళు ఆ వీధి లైట్లని వెలిగించకుండా రాత్రి జరిగిన ప్రమాదానికి గురైనటువంటి వీళ్ళపైన తగు చర్య తీసుకోవాలా, వీళ్ళ మీద కేసు కట్టాలా, ఇలాంటి ప్రమాదాలు జరగకుండా చూడాలని చెప్పేసి తెలియపరుచుకుంటున్నాను. జై భీమ్, జై భారత్.